మహిళలను కోటీశ్వరులు చేయాలన్నదే ప్రభుత్వం లక్ష్యం. శాసన మండలి chief whip doctor Patnam Mahender Reddy. So మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం దూసుకువెళ్తుందని తెలంగాణ శాసనమండలి chief whip doctor Patnam Mahender Reddy అన్నారు. ప్రజాపాలన విజయోత్సవాలను పురస్కరించుకొని మంగళవారం ఆయన మల్కాజ్గిరి లోక్సభ పరిధిలోని మహిళల సంఘాలకు 1.96 కోట్ల రుణాలను అయితే మంజూరు చేశారన్నమాట. దీనికి సంబంధించిన చెక్కులను కూడా లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సంఘాలకు చెందిన మహిళల్లో ఒక్కొక్కరికి ఇచ్చిన 1,00,000 రూపాయలతో తోచిన వ్యాపారాలు చేసి ఆర్థిక స్వావలంబన పొందాలని పిలుపునిచ్చారు. అంతకుముందు ఆయన మేడ్చల్ మున్సిపాలిటీలో 2.47 లక్షల కోట్ల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలను కోటీశ్వరులు చేయడమే మా పని అని, దానికోసమే పథకాలను అయితే రూపొందిస్తూ ఉన్నామని, ప్రతి ఒక్కరికి 2 లక్షల లోన్ అయితే ఇప్పించి వారి వ్యాపారాలు చేసే విధంగా ఆదుకుంటామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.